పొలిటీషియన్స్ కి పవర్ లేకపోయినా, ప్రెస్ వాళ్ళని పట్టించుకోకపోయినా ప్రాణం పోయినంత పనవుతుందంటారు. అచ్చంగా సినిమా స్టార్లకు క్రేజ్ తగ్గినా, జనం వాళ్ళని మర్చిపోయినా ఇక కెరియర్ కి ఎండ్ కార్డ్ పడినట్లే అని అంటారు. అచ్చంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి ఇప్పుడు అలాంటి పరిస్థితే వచ్చిందా? తన ఫ్యాన్స్ లో పవన్ క్రేజ్ తగ్గిందన్న కామెంట్స్ పెరిగాయి. అభిమానులు కూడా పవన్ ని మర్చిపోతున్నారనే మాటల తూటాలు పేలుతున్నాయి. అలాంటి టైంలో హరిహర వీరమల్లు వచ్చి ట్రోలింగ్ కి గురైంది, డిజాస్టర్ గా తేలింది. దీంతో ఇప్పుడు అందరి దృష్టి ఓజీ మీదే పడింది. ఇది హిట్ అయితే సరిపోదు, బ్లాక్ బస్టర్ అవ్వాలి. కానీ కనీసం హిట్ మెట్టెక్కే పరిస్థితి అయినా ఉందా? ఇది ఏమాత్రం అటు ఇటైనా పవర్ స్టార్ కి క్రేజ్ విషయంలో పవర్ సప్లై ఆగిపోయినట్టేనా? Have a look.
Pawan craze తగ్గిందా? తన సినిమాలు కూడా ఇక మీదట మిగతా స్టార్స్ లానే మ్యాటర్ ఉంటేనే ఆడతాయా, లేదంటే డిజాస్టర్లుగా మిగిలిపోతాయా? ఇలాంటి స్టేట్మెంట్స్ నిజమయ్యే ఛాన్స్ ఎంత? అది తెలుసుకోవాలంటే పవన్ జర్నీ మీద దృష్టి సారించాల్సిందే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 10 ఏళ్లు గ్యాప్ ఇచ్చినా, సింగిల్ హిట్ కొట్టినా తన ఫ్యాన్స్లో పూనకాలు వస్తాయి. తొలి ప్రేమ, బద్రి, తమ్ముడితో అప్పటి టీనేజర్స్కి పవన్ దేవుడిగా మారిపోయాడు. తనంటే అదో రకం పిచ్చి అనేంత అభిమానులుగా వాళ్ళు మారిపోయారు. వాళ్లకే 40లు 45 ఏళ్ళు వచ్చినా స్టిల్ పవన్ ఫ్యాన్సే. వాళ్లే కాదు, వాళ్ళ పిల్లలు కూడా అదే రేంజ్ అభిమానాన్ని పెంచుకున్నారు. అంతవరకు బానే ఉంది. వరుసగా ఫ్లాపులు పడ్డా తన సినిమాకు కోట్ల వర్షం కురిసింది. అలా ఖుషి వచ్చే వరకు చాలా వరకు పవన్కి పంచులు పడ్డాయి. అయినా తన క్రేజు, ఇమేజు ఏమాత్రం తగ్గలేదు. అత్తారింటికి దారేది సగం సినిమా లీకైనా బాక్సాఫీస్లో నిర్మాత నష్టపోలేదు. అంతటి ఇమేజ్, జనాల్లో క్రేజ్ తనకెలా సాధ్యం అన్నారంతా. మెగాస్టార్ తమ్ముడిగానే ఎంట్రీ ఇచ్చిన జనాల్లో క్రేజ్ విషయంలో చిరునే మించిపోయిన పవన్ అన్నారు. గబ్బర్ సింగ్ కూడా అలానే ట్రెండ్ సెట్ చేసింది. అజ్ఞాతవాసితో పంచపడిన సెకండ్ ఇన్నింగ్స్లో వకీల్ సాబ్తో బాక్సాఫీస్ని షేక్ చేశాడు పవన్. అంతవరకు ఓకే, కానీ పవన్ డిప్యూటీ సీఎం అయ్యాక మాత్రం తనకి కాస్త క్రేజ్ తగ్గిందనే మాట బలంగా వినిపిస్తుంది. కారణం తను పూర్తిగా సినిమాలకు బ్రేక్ వేయటం, రాజకీయాలకి అంకితం అవటం, జనాల్లో థియేటర్స్కి వెళ్ళి సినిమా చూసే ట్రెండ్ తగ్గుతూ రావటం, ఇలా చాలా అంశాలు ప్రభావితం చేస్తున్నాయి. పవన్ ఏజ్ మరీ షష్టి పూర్తి అయ్యే ఏజ్ కాదు. అలానే సినిమాలను పూర్తిగా పక్కన పెట్టి మళ్ళీ గుర్తొచ్చినప్పుడు సోసోగా తీస్తే హరిహర వీరమల్లులా రిజల్ట్స్ రివర్స్ అవుతున్నాయి. అందుకే తన ఫ్యాన్స్లో ఇంకా పవన్కి క్రేజ్ ఉందా అన్నదానికి ఓజీ రిజల్టే కొలమానం కాబోతోంది. హరిహర వీరమల్లు అంటే సగం షూటింగ్ చేసిన సినిమా కాబట్టి రిజల్ట్ రివర్స్ అయినా ఏదో తమకి తాము సర్ది చెప్పుకుంటున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు ఓజీ అలానే ఫెయిల్ అయితే పవన్ క్రేజ్ తగ్గిందనే మాటలే నిజమయ్యే ఛాన్స్ ఉంది. రిలీజ్ కాబోతున్న ఓజీ ఓ రకంగా పవన్ ఇమేజ్కి అగ్నిపరీక్షగా మారుతుంది. బేసిక్గా ఇండస్ట్రీలో అవుట్ ఆఫ్ సైట్ అంటే అవుట్ ఆఫ్ మైండ్ అంటారు. ఒక మనిషి కనిపించకపోతే జనం మర్చిపోతారనే మాట ఓజీ నిజం చేస్తుందా, లేదంటే గ్యాప్ ఇవ్వచ్చు కానీ ఎప్పుడొచ్చినా అదే జోష్ అని మరోసారి కూడా పవన్ ప్రూవ్ చేస్తాడా అన్నది వచ్చే నెల తేలబోతోంది.